హాయ్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది కూర్మ గ్రామం. కూర్మ గ్రామం గురించి మీరు మీకు అందరికీ తెలుసు. రెండు వందల ఏళ్ళ నాటి ఏళ్లకు ముందు ఎలా ప్రజలు నివసించే వాళ్ళు, అలా అటువంటి ఆచరణని ఆచరిస్తూ, అటువంటి పద్ధతిని ఆచరిస్తూ మన ఇప్పుడు మనం టెక్నాలజీ ఏదైతే వాడుతున్నామో వాటన్నింటికీ దూరంగా రెండు వందల సంవత్సరాల ముందంటే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అంతటి అప్పట్లో ఏవీ లేవు. అటువంటి పద్ధతులనే పాటిస్తూ కూర్మ గ్రామం అన్నది నడుస్తుంది. ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులతో, ఆ కృష్ణనామంతో, కృష్ణ జపంతో ఆ కూర్మ గ్రామం అనేది నడుస్తూ ఉంది. అలాంటి ఆ కూర్మ గ్రామం మీద కొంతమంది కన్ను చెదిరింది. మా భగవంతుని కూడా మేము పూజించుకోవడానికి అర్హత లేదా నాకు అర్థం కాదు. ఎక్కడో ఏదో ఒక మారుమూల గ్రామంలో కూర్మ గ్రామం అని పేరు పెట్టుకొని రెండు వందల సంవత్సరాల నాటి చరిత్రని అంటే ఆ పద్ధతులను ఫాలో అవుతూ వాళ్ళు ఎక్కడో అందరికీ దూరంగా భగవత్ సేవలో, భగవద్ ధ్యానంలో అలా బ్రతుకుతుంటే వాళ్ళని కూడా బ్రతకనివ్వరా మీరు? నాకు అర్థం కాదు. వాళ్ళ మీద కూడా మీ పాపపు కన్ను పడి ఇంకా ఎంత విజృంభించాలనుకుంటున్నారు? ఇంకా ఎన్ని పాపాలు మూడి ఇంకా ఎన్ని ఎన్ని పాపాలు చేసి మూట కట్టుకోవాలి అనుకుంటున్నారు చెప్పండి. దయచేసి మన్నించండి, చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి చోట్ల ఉన్న వాళ్ళనే బ్రతకనివ్వట్లేదంటే అందరికీ దూరంగా, అన్నింటికీ దూరంగా వాళ్ళు జీవన శైలిని నడిపిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళనే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరిని ఏది వదిలిపెట్టదు, కర్మ అన్నది అస్సలు వదిలిపెట్టదు. ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మకపోయినా దీని ప్రతిఫలం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరూ దీనికి ప్రతిఫలమైన చర్యలు మాత్రం భగవంతుడు నుండి ఖచ్చితంగా తీసుకుంటారు. ప్రతిఫలమైన గిఫ్ట్ ఇస్తాడు భగవంతుడు. దయచేసి బ్రతకనివ్వండి. వాళ్ళు ఏదో ఒక మారుమూల బ్రతుకుతున్నారు. అన్నింటినీ వేటిని వద్దనుకొని ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, యుఎస్ నుండి ఎంతోమంది ఆధ్యాత్మికత వైపు వాళ్ళ మనసు మళ్ళీ గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళు అన్నింటినీ వదులుకొని వచ్చేసి అక్కడ కూర్మ గ్రామంలో నివసిస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ మీకు తెలుసా? అక్కడ చూసేదే నిజం కాదు, కంటికి కనిపించ అక్కడ గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళు, గొప్ప గొప్ప డిగ్రీలు తీసుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు కాదు, మూర్ఖులు కాదు, అమాయకులు కాదు. అక్కడ ఉన్నది గొప్ప గొప్ప చదువులు చదివి లక్షల రూపాయలలో, డాలర్లలో జీతాలు తీసుకొని బ్రతికిన వాళ్ళు ఇప్పుడు అక్కడ నివసిస్తున్నారు కూర్మ గ్రామంలో. అటువంటి కూర్మ గ్రామం రెండు అది కూడా ఎంతో ఈ మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇలాంటి లైఫ్ మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇలాంటి లైఫ్ను అనుభవించిన వాళ్ళైనా సరే కూర్మ గ్రామంలో వెళ్ళి రెండు వందల ఏళ్ల నాటి పద్ధతుల్ని ఆచరిస్తూ వాటినే అనుకో అనుభవిస్తూ వాళ్ళు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళకి కూడా అటువంటి వాళ్ళ మీద కూడా మీ యొక్క రాక్షస కన్ను ఎందుకు పడిందో నాకు అర్థం కావట్లేదు. మీరు ఇలాగే ప్రవర్తిస్తుంటే రాక్షస వధ చేయడానికి ఒక శ్రీరామచంద్రమూర్తి అవతరించినట్టు శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మం వైపు నిలబడి పాండవులకు రక్షగా నిలబడినట్టు తప్పకుండా మరొక అవతారం ఈ భూమి మీదగా రావడానికే మీ యొక్క ఈ దుర్మార్గపు చర్యలు అనుకుంటున్నాం. ఏదో ఒక భగవంతుడి అవతారం ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క దుర్మార్గత్వానికి అందరికీ అంతిమ సంస్కారం జరిపిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.